హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. మన దేశంలో ప్రభుత్వం తరువాత నాన్ అగ్రికల్చర్ ల్యాండ్స్ ఎక్కువగా కలిగినటువంటి ఒక సంస్థ ఏదో మీకు తెలుసా? కాసేపు ఈ వీడియోని పాజ్లో పెట్టి గెస్ చేయడానికి ప్రయత్నం చేయండి, కామెంట్ రూపంలో పెట్టండి, తర్వాత ఆన్సర్ చూడండి. మన దేశంలో ప్రభుత్వం తర్వాత నాన్ అగ్రికల్చర్ ల్యాండ్స్ ఎక్కువగా ఉన్నటువంటి సంస్థ Catholic Church of India. The Catholic Church of India is recognized as the second largest non agriculture land owner after the government. ప్రభుత్వం తర్వాత ఎక్కువగా నాన్ అగ్రికల్చర్ ల్యాండ్స్ ఉన్నటువంటి పెద్ద సంస్థ ఏదంటే క్యాథలిక్ చర్చ్ ఆఫ్ ఇండియా. అయితే ఈ క్యాథలిక్ చర్చ్ ఆఫ్ ఇండియా అనేది ఎంత ల్యాండ్స్ కలిగి ఉందనంటే 17.29 crore acres తను ఓన్ చేసుకున్నట్టుగా ఉంది. ఈ వాల్యూ ఎంత అంటే 20,000 క్రోర్ రూపీస్ దీని ఎస్టిమేటెడ్ వాల్యూ. అయితే ఇంత ల్యాండ్ ఈ క్యాథలిక్ చర్చ్ ఆఫ్ ఇండియాకి ఎలా వచ్చిందంటే, అప్పుడు బ్రిటిష్ వాళ్ళు పాలించేటప్పుడు Indian Church Act of 1927 ప్రకారము దానికి విపరీతంగా ల్యాండ్స్ లీజ్కి ఇవ్వడం జరిగింది. బ్రిటిష్ వాళ్ళ టైంలో ఈ క్యాథలిక్ చర్చ్ ఆఫ్ ఇండియాకి ఇచ్చినటువంటి ల్యాండ్స్ అనేవి లీజ్కి ఇవ్వబడ్డాయి కదా, అవి చెల్లుబాటు కాదని భారత గవర్నమెంట్ 1965లో బ్రిటిష్ గవర్నమెంట్ ఇష్యూ చేసినటువంటి లీజులు చెల్లవు అని ఒక సర్క్యులర్ జారీ చేయడం అనేది జరిగింది. కానీ ఇప్పటి వరకు ఎటువంటి చర్యలు కూడా వాటి మీద తీసుకోవడం అనేది జరగలేదు. ఎందుకంటే బ్రిటిష్ గవర్నమెంట్ టైంలో లీజుకి ఇవ్వబడినటువంటి ల్యాండ్స్ 99 ఇయర్స్కి ఇవ్వబడతాయి, తర్వాత 99 ఇయర్స్ తర్వాత అవి ఆటోమేటిక్గా రద్దు కావాలి. మరి అలా జరగలేదు. పోనీ ఈ ఆస్తులన్నీ జాతీయం చేయడమైనా జరిగిందా అని అంటే అది కూడా జరగలే. ఇంత ల్యాండ్స్ ఆ క్యాథలిక్ చర్చ్ ఆఫ్ ఇండియా అండర్లో బ్రిటిష్ వాళ్ళు అప్పనంగా ఇచ్చేయడం వల్ల వచ్చినటువంటి ల్యాండ్స్ని జాతీయం చేయాల్సిన అవసరం ప్రభుత్వానికి ఉంది. 1969లో జూలై 19న 14 మేజర్ కమర్షియల్ బ్యాంక్స్ నేషనలైజ్ చేయబడ్డాయి. అప్పుడు ఇందిరాగాంధీ గవర్నమెంట్ ఆ రకంగా చేయడం జరిగింది. ఆ టైంలోనే ఈ Catholic church of India taluka lands అనేవి లీజుకి ఇవ్వబడ్డాయి కాబట్టి, బ్రిటిష్ ప్రభుత్వం టైంలో ఇవ్వబడ్డాయి కాబట్టి వాటిని నేషనలైజ్ చేసి ఉంటే బాగుంది. ఎందుకంటే ఈ ల్యాండ్స్ అన్నీ కూడా ఎక్కువగా educational institutions, hospitals, publications and trading institutions రూపంలో ఉన్నాయి. సాధారణంగా ఎడ్యుకేషన్ అండ్ హెల్త్ అనేది ఎంత ఎక్కువగా నేషనలైజ్ చేయబడితే అంత మంచిది. ప్రైవేటు సంస్థల చేతుల్లో ఉండడం వల్ల వాళ్ళ పర్సనల్ ఎజెండాని దాని మీద ప్రయోగిస్తున్నారు. ఉదాహరణకి ఈ క్యాథలిక్ చర్చ్ ఆఫ్ ఇండియా సంస్థల్లో ఉన్నటువంటి ఇండియన్ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ అన్నింటిలో కూడా కొంత మత బోధనలు కూడా చేస్తుంటారు. అక్కడికి జాయిన్ అయినటువంటి విద్యార్థులు చాలామంది హిందువులు కూడా ఉన్నప్పటికీ కూడా వాళ్ళకి ఈ బైబిల్లో కొన్ని వాక్యాలు చదివించడము, పాటలు పాడించడము, చాలామందికి మోటివేట్ చేస్తూ మత మార్పిడులు చేయడం ఇలాంటివి చేస్తున్నారు. అలాంటివి జరగకుండా ఉండాలంటే ఖచ్చితంగా వాటిని నేషనలైజ్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. అలాగే హాస్పిటల్స్ కూడా, వాటికి సంబంధించినటువంటి హాస్పిటల్స్ ఉన్నాయి. అక్కడ కూడా చర్చిలు కట్టి ఆ చర్చిలకు మీరు వెళ్ళండి, దేవుడికి మొక్కండి, మీకు తగ్గిపోద్ది అని చెప్పడము, డైరెక్ట్గా కొంతమంది, ఇండైరెక్ట్గా కొంతమందిని మత మార్పిడికి ప్రోత్సహించడం ఇలాంటివన్నీ జరుగుతున్నాయి. కాబట్టి ఈ ల్యాండ్స్ అనేవి ఎంత ల్యాండ్స్ ఉన్నాయంటే 17.29 crore acres. అందులో చాలా lands education institutes, hospitals, publications, trading institutions, మరి కొన్ని రకాల ఇతర ప్రాపర్టీస్గా ఉన్నాయి. కాబట్టి వాటిని నేషనలైజ్ చేసి జాతికి అంకితం చేసి ఆయా సంస్థల్లో అందరికీ అధికారం ఉండేటట్టుగా చేయాల్సినటువంటి అవసరము ఎంతైనా ఉంది. ప్రభుత్వం తర్వాత రెండవ అతిపెద్ద non agricultural land owner అయినటువంటి Catholic church of India taluka lands lease పూర్తి అయిపోయింది కాబట్టి వాటిని మళ్ళీ జాతీయం చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఈ రకమైన డిమాండ్ మన అందరం కూడా చేయాల్సినటువంటి అవసరం ఉంది ఫ్రెండ్స్. Thank you. నమస్తే.